ప్రెస్ వారికి నా నమస్కారము. నా పేరు బొందిలి కాశీరామ్ సింగ్, మార్కాపురం లారీ అసోసియేషన్ ప్రెసిడెంట్. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లారీ ఇసుక దోపిడీకి నిరసనంగా మేము 1వ తారీఖున లారీ యార్డ్లో సమ్మె జరగడం జరిగింది. కానీ యార్డు వారు ఆ రోజున మా అందరినీ పిలిపించి 950 రూపాయల ప్రకారంగా టన్నుకి ఇస్తామని చెప్పారు. కానీ తర్వాత 8 నెలల తర్వాత ఒక నెల క్రితము మాకు 800 రూపాయలు ఇస్తామని చెప్తే మా గిట్టుబాటు ధర కాదని చెప్పినాం మేము. కానీ శాసనసభ్యులు అనే వ్యక్తి, ఒక ప్రజా వ్యక్తి మమ్మల్ని పిలిపించి కాంట్రాక్ట్ సపోర్ట్ చేయకుండా, మాకు సపోర్ట్ చేయకుండా, అతనికి సపోర్ట్ చేయడం ఏందని నాకు అర్థం కావటం లేదు. మేము ప్రజల కోసము పనిచేసి ప్రజల కోసం ఇంకా 450 రూపాయలు తగ్గిస్తాం ఇసుక అంటేనే మా మీద దొమ్మి ఎక్కి మీ డబ్బులు ఇచ్చే ప్రసక్తే లేదు, ఏం లేదు చెప్పినాడు. కానీ మేము ఒక కూటమిలో ఒక జనసేన నాయకుడు నేను, కానీ ఇంత అన్యాయం అనేది ఒక స్వార్థం అనేది అనుకుంటున్నాను నా ఎమ్మెల్యే గారికి. అది తప్పది. ప్రజల కోసం ప్రజాసేవ చేసేవాడు అందరికీ సర్దుమణిగిపోవాలి కానీ ఒకరికి ఒక న్యాయం ఒకరికి న్యాయం ఉండేది చాలా తప్పది. కేవలము 13వ తారీఖున మా విన్నపం విన్నవించుకుంటే కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చినాము. అక్కడ ధర్నా చేసినాము. కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు పిలిపించారు మమ్మల్ని. పిలిపించి ఏంది మీ సంగతి అడిగితే మీకు చెప్పిన విషయము, సార్ ఇది మా పరిస్థితి అంటే, ఏమయ్యా మీ అతని వాళ్ళ డబ్బులు 900 రూపాయలు 100 రూపాయలు తగ్గిస్తున్నారు అని చెప్పినారు. లేదు నా స్టాక్ ఉంది, స్టాక్ అయిపోయింది, వాళ్ళ లారీలు తీసుకొచ్చి ఇస్తే నేను ఏడ డబ్బులు ఇవ్వాలని చెప్పారు. కానీ వాళ్లకు బయట ఆధార్ కార్డు ప్రకారంగా మేము ప్రజలకు 1000 రూపాయల ప్రకారంగా ఇసుక ఇస్తామని చెప్తే, కానీ ఈ శాసనసభ్యులు ఈ కాంట్రాక్ట్ కలిసి మమ్మల్ని భయభ్రాంతం చేసి నిన్న నా బండికి 1,10,000 రూపాయలు ఆర్టీఓ ద్వారా, పోలీస్ ద్వారా, మైనింగ్ వాళ్ళ ద్వారా 1,10,000 రూపాయలు ఫైన్ వేయించినారు. ఒక ప్రెసిడెంట్కే ఫైన్ వేయించే సాటి లారీలు భయపడతారు కదా. కానీ మేము తోలుతుండగా ఇంటి యజమానులు పిలిపించి నీ ప్లాన్ కట్టిస్తారు, నీ ఇల్లు పడగొడతా అని చెప్పి ప్రజానాయకుడు అంటే మీకు ధర్మమా ఇది? ఏమన్నా ఎంత ధర్మం ఇది ఆలోచిస్తండి. ప్రజల కోసం మేము బొందిల సంఘ నాయకుడు, ప్రెసిడెంట్, స్టేట్ వైస్ ప్రెసిడెంట్ నేను. మా మార్కాపురంలో మా ఇల్లు 350 గర్భం మాది, అంటే 2000 ఓట్లు ఉన్నాయి మాకు. ఇవన్నీ టీడీపీకి మేము వేసిన ఓట్లు, మేము గ్లాస్కి వేయలే ఓటు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము సైకిల్ గుర్తుకే ఓటేసాము. కానీ మాకే న్యాయం లేకపోతే ఇంకా ఎవరికి న్యాయం జరుగుతుందని ఒక భావన మేము తెలియపరుస్తున్నాము. కానీ ఇటువంటి శాసనసభ్యులు నేను ఎక్కడ చూడలేదు, ఎక్కడ వినలేదు. కానీ మీకు ఈ అన్యాయం జరుగుతుంది కాబట్టి నా మీద ఏ ఏ ఏ రకంగా సరే నన్ను చంపాలని, నన్ను బెదిరించాలని, మా కుర్రోళ్ళని చేయాలని భయభ్రాంతులు చేస్తున్నారు. నాకు ఏ హాని కలిపినా కూడా ఇది శాసనసభ్యులకే ఉంటుంది. అది ఒక ఇదిగా చెప్పి ఎస్పీ గారికి కూడా నాకుండా చావు బ్రతుకులు ఉన్నాని, నన్ను చంపేస్తానని చెప్పి రిపోర్ట్ ఎస్పీ గారికి కూడా రిపోర్ట్ ఇచ్చాను. కలెక్టర్ గారికి విన్నపించుకున్నాను. కానీ దయచేసి నా లారీలు మొత్తం ఆగిపోయినాయి, మేము ఎట్లా బతకాలా, ఏం చేయాలా అంటే ఇసుక తోలకూడదు, ఇసుక మీరు యార్డుకే తోలాలి, బయట తోలకూడదు. ఇదేమి అన్యాయం ఇది? ప్రజలకు మేము 1000 రూపాయలు తోలుతున్నామంటే మీరు 1250 రూపాయలు, 450 రూపాయలు మీరు కమిషన్ తీసుకుంటున్నారు. ఇది ఎంత అన్యాయము? ఈ చంద్రబాబు నాయుడు గారికి మేము విన్నపించుకుంటాం. ఇది చాలా విఫలమైన చర్యగా భావిస్తున్నాము. ఒక ప్రజానాయకుడు ఈ రకంగా చేయడం చాలా అన్యాయం ఇది. అది ఒక అర్థం చేసుకొని ప్రభుత్వము దాన్ని కలగజేసుకొని మాకు తగు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. కానీ నాకు ప్రాణరక్షణ కల్పించాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ఇది మాకు కేవలం మా లారీ ఓనర్లు అందరికీ పిలిపించి కొంతమంది సైడ్ అయినారు, కొంతమంది నా గురించి స్టేట్మెంట్ ఇచ్చారు. నేను ఒక ఏదో చీటర్నని, నేను ఇదే అని, నేను అసోసియేషన్ కాదని చెప్పి అందరికీ తెలుసు, లారీ అసోసియేషన్ ప్రెసిడెంట్ కాదు అని అందరికీ తెలుసు. లారీ ఓనర్లకు కొంతమంది 5 మంది బయటికి పోయి చెప్పడం ఇది చాలా అన్యాయము. నేను ఒక చీటర్ వాళ్ళ గుర్త నేను గుర్త వాళ్ళ నా మీద చెప్పిన వాళ్ళకు పరువు నష్ట దావా వేస్తున్నాను. కానీ ఈ ప్రజానాయకులు కొంచెం దయచేసి గవర్నమెంట్ గుర్తించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.